Welcome to 100 News. నేను మీ రాజ్ కుమార్. ఇవాళైతే వార్తలతో పాటు రాజకీయ నాయకులతో పాటు మంచి మంచి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేదానికైతే వచ్చిన. మరి ఇక మంచి మంచి వాళ్ళు ఎవరనంటే, ఎవరైతే తన సొంత ఊరు కానీ సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో, ప్రజలకు కానీ చేదోడు వాదోడు ఎవరైతే ఉంటారో, నిరంతరం ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళని ఖచ్చితంగా నేను గుర్తించి ఎంతో మందిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడో పల్లెటూరులో పుట్టి ఇలా పల్లెటూరు నుంచి కొంచెం చదువుకొని పట్నం వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే అందరూ అంతో ఇంతో సంపాదించుకొని లేకపోతే మంచి ఉద్యోగం చేయాలనుకుంటారు. కానీ ఒక పల్లెటూరి మట్టిలో మాణిక్యమే మన చేపూరి శంకరయ్య అని ఒక అన్న ఉన్నాడు. అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు ఇస్తుండు. అందుకే ఆయనకు గుర్తించి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఆయనని ఇంటర్వ్యూ చేస్తే ఏంటంటే ప్రతి ఒక్కరు సేవా కార్యక్రమం చేయాలి అనే ఆలోచన అందరికి రావాలని సేవా కార్యక్రమం చేస్తున్నా. అన్న గురించి తీసుకున్నట్టయితే రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ ప్రమాదాల్లో ఉన్న వారికి రక్తాన్ని అందిస్తూ వారి మన్ననలు పొందుతూ Chepuri Shankaraiah Mother Teresa charitable society ద్వారా తలాసేమియా బాధితులకు రక్తాన్ని అందిస్తున్న సామాజిక సేవకుడు చేపూరు శంకరయ్య. సమాజ సేవలో నేను సైతం అంటూ ముందుకు వెళ్తున్న చేపూరు శంకరయ్య అన్న చూసినట్టుంటే అప్పుడు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఉండే, ఆయన చేతుల మీదుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నా అని చెప్పి అవార్డు గుట్ట ఇవ్వడం జరిగింది. ఒకసారి అన్నను మీ అందరికీ పరిచయం అయితే చేస్తా. అన్న రండి అన్న. నమస్తే అన్న.
నమస్తే, 100 News.
బాగున్నారన్న?
బాగున్నాను. నమస్తే.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
నేను నల్గొండ డిస్టిక్ ఇందుర్తి నుంచి.
ఇందుర్తి నుంచి వచ్చారా? ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశాను.
డిగ్రీ. హైదరాబాద్లో ఉంటారా?
హైదరాబాద్లో ఉంటాను.
అంటే ఎట్లా అనిపించింది అన్న, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటది అని మీకు ఎట్లా అనిపించింది?
సేవా కార్యక్రమం చేయడం ఏంటంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు. పేద తరగతి నుంచి వచ్చినాం కాబట్టి నేను సమాజానికి సేవ చేయాలని చెప్పేసి నాకు ఎంతో ఆశ ఉంది. ఇప్పుడు భూమికి వచ్చినాం, భూమి మీదకి అయితే తల్లిదండ్రులు జన్మనిచ్చారు. కానీ ఏదో ఒక రోజు ఇది ఒక దేహం అనే ఎప్పుడైనా నాశనమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 99% పోయేది కాబట్టి ఏదో పోయే లోపల మన వంతు మనకున్న స్థాయిలో, గ్రామ స్థాయిలో, మన స్థాయిలో ఎంతో కొంత మేలు చేద్దామని ఒక ఆశ.
మీరు తీసుకున్నట్టయితే ప్రధానంగా తీసుకున్నట్టయితే పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు హాస్పిటల్లో చూపించుకుంటూ నేను గిట్ట ఒకగానొక టైంలో ఆ గుజ్జ నుంచి ఒక పేషెంట్ వచ్చినప్పుడు అన్న రక్తం కావాలి వాళ్ళకి దొరకలే అన్నప్పుడు వెంటనే ఫోన్ చేస్తే మీరు ఇచ్చారు. అంటే వాళ్ళకి ఎట్లా అంటే ఆ టైంలో ఆ రక్తం దొరకడం మీరు దేవునిలాగా భావించారు అన్న. అంటే మీరు గిట్ట వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే అట్లాంటి మీకు ఫోన్ చేసినప్పుడు మీరు వాళ్ళకు రక్తాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళు మీకు ఎట్లా అనిపించేది?
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది వాస్తవానికి. ఏంటంటే హైదరాబాద్కి వస్తుంటే ఫ్రీగా ఉచితంగా ఏ డబ్బులు లేకుండా రక్తం దొరుకుతుందని చెప్పేసి హాస్పిటల్ దొరకవచ్చు దొరకపోవచ్చు, డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు కావచ్చు, మాకు కాల్ చేయగానే. అలాగే ముఖ్యంగా ఏంటంటే 9 క్యాంపులు ఇట్లా రాజకుమార్ ఇంచుమించు 300 మంది దాతలు ఇచ్చారు. ఆ 300 మంది ఫస్ట్ ముందుగా పాద నమస్కారాలు.
ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా వచ్చి రక్తం ఇచ్చారు కాబట్టి ఈ రోజు భారతదేశంలో ప్రధాన సమస్య 12,000 మంది తలసేమియా బాధితులు చనిపోతున్నారు. మరి 140 కోట్ల జనాభా ఉండి 12,000 జనాభా చిన్నగా ఉంది, 140 కోట్ల జనాభా పెద్దగా ఉంది. మనం దీన్ని కాపాడలేకపోతున్నాం. నాకే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎన్నోసార్లు ఏడ్చుకున్న వాళ్ళు కూడా చాలా ఉన్నాయి అన్నట్టు. అంటే రక్తం ఏంటంటే మనం ఇస్తేనే అక్కడ సేవ్ చేస్తారు అన్నట్టు. విజయనగరం బ్లడ్ బ్యాంక్ లో రోజుకు 35 మంది ఫ్రీగా ఇస్తారు వాళ్ళకు. మేము ఆ బ్లడ్ కూడా అక్కడనే ఇస్తాం అన్నట్టు. మా బ్లడ్ ఒక చుక్క కూడా బయటికి పోదు. ప్రపంచంలో వరల్డ్ వైజ్ లో ఈ రెడ్ క్రాస్ సంస్థ అనేది నెంబర్ 1 స్థాయిలో ప్రపంచం మొత్తంలో.
నెంబర్ 1 సంస్థ. అవును, అవును.
మన చిన్న సేవా సంస్థ మదర్ తెరిసా మేము దాంతో అసోసియేట్ అయ్యి వాళ్ళకి మాత్రమే మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి మేము ఇస్తాం అన్నట్టు. అక్కడ ఉన్న బ్లడ్ రోజు 35 మంది వాళ్ళు బ్లడ్ తీసుకుంటారు ఉచితంగా. అరటిపండు, గుడ్డు, అన్నము, నీకు రక్తం ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు. మీరు పోవడానికి నల్గొండ నుంచి train ticket free, bus ticket free. నేను ఆంధ్ర విజయవాడకు వచ్చాను అనుకోండి, అక్కడ నుంచి కూడా ట్రైన్ టికెట్ ఫ్రీ ఇస్తాను అన్నట్టు. అలాంటి పెద్ద గొప్ప సంస్థ భారతదేశ, పాకిస్తాన్, ఇండియాలో ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. రక్తం కావాలన్నా రెడ్ క్రాస్ సంస్థ పోతుంది.
పోతుంది.
వరదల సమయంలో వీళ్ళే అంబులెన్స్ ఇస్తారు. అలాగే మన భూకంప సమయంలో గవర్నమెంట్ దగ్గర కొంచెం డబ్బులు షార్టేజ్, అంబులెన్స్ తక్కువ ఉన్నా కానీ రెడ్ క్రాస్ వాళ్ళకి ఇస్తారు. అలాంటి రెడ్ క్రాస్ సంస్థకు ఇన్ని క్యాంపులు పెట్టి జడ్జిలని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఏసీపీలని, డీసీపీలని, హైకోర్టు జడ్జిలని పిలిపించుకునే భాగ్యం మాకు భగవంతుడు కల్పిస్తున్నందుకు సంతోషపడుతున్నాను.
ఇంకోటి శంకరన్న, మీకు ఇటువంటి ఆలోచన ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఇట్లా సేవా కార్యక్రమాలు చేయాలని, అది రక్తదానం అంటేనే ఎంతో మందికి మేలు జరిగే అలాంటిది మీకు అంటే ఎవరు చూసి ఇన్స్పిరేషన్ అయ్యారు?
తమ్ముడు,
అసలు ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలనిపించింది?
అంటే ఇప్పుడు ప్రాణం పోతున్నా, నేను పోతున్నా, పోతే పోతే చిన్నపాటి యాక్సిడెంట్ జరిగింది, అర్జెంట్ గా బ్లడ్ కావాలి, ఎవరిస్తారు చెప్పండి?
అవును.
నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు బ్లడ్ తీసుకుపోయి నువ్వు క్యాంపులు పెట్టి అక్కడ సేవ్ చేస్తే బ్లడ్ దొరుకుతుంది.
అంతే.
అప్పటికప్పుడు నీకు కోటి రూపాయలు పెడితే బ్లడ్ కావాలంటే దొరకదు కదా.
దొరకదు.
మనం హెల్ప్ చేయాలి అంతే. మన దగ్గర ఉంది కదా, నా బాడీలో ఉన్నది నేను నీకు ఇస్తున్నా, నా ఆస్తిని తీసుకోవట్లేదు కదా, ఉచితంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ బ్లడ్ నీకు ఇబ్బంది ఏముంది?
అవును.
డబ్బులు ఇచ్చే వాళ్ళు మరింత ఆరోగ్యంగా పరుస్తారు, వాళ్ళకు హార్ట్ అటాక్, స్ట్రోక్ కూడా రావాలంటే చెప్పేసి నీకు డాక్టర్లే చెప్తున్నారు. దాంట్లో ఇబ్బంది ఏముంది అట్లా?
అందువల్ల మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ అని చెప్పి ఎప్పుడు పెట్టినావు, ఎందుకు పెట్టినావు?
2009. ఆ తల్లి దేవత మరి ఎటువంటి ఆశ లేకుండా మ్యారేజ్ చేసుకోకుండా అలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి రోగులకు, బీదలకు నోబెల్ అవార్డు ఫస్ట్ ఇండియా ప్రపంచంలో ఆమెకు వచ్చింది కాబట్టి ఇన్స్పిరేషన్ తీసుకొని సేవ చేసి ఏమి తీసుకపోలే, ప్రపంచం అంతా గుండెలో చెట్టులో నాటుకుంది కాబట్టి ఆ తల్లి పేరు మీద పెట్టుకొని జస్ట్ నేమ్ మాత్రమే ఇన్స్పైర్ చేసుకొని సేవ చేసే భాగ్యం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
అంతే. ఆమె ఒక మాట చెప్పింది తెలుసా అన్న, ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఎంతో మంది ఎన్నో మాటలు చెప్తారు కానీ ఆ చేతులు అనేది ముందుకు వస్తేనే ఆమె చెప్పింది. అయితే సరే, మీరు కార్యక్రమాలు చేసుకుంటప్పుడు మీకు ఒక ఉపరాష్ట్రపతి నుంచి, ఒక సామాన్యమైన వ్యక్తికి ఉపరాష్ట్రపతి నుంచి ఒక పిలుపు వచ్చి ఒక అవార్డు మీ చేతికి వస్తే అసలు మీ ఫీలింగ్ ఎట్లా అనిపించింది అన్న?
సరే, ఈ విషయం వాస్తవంగా మీడియా ఉంటారు,
కొంచెం ముందుకు రాని.
ఆకృతి సుధాకర్ గారు అని చెప్పి సార్ ఉండే, అది తెలంగాణ స్టేట్ లో పెద్దగా చేస్తారు. సారే ఒకటి చిన్నపాటి గరికపాటి నరసింహరావుకు అవార్డు ఇస్తారు ఆ రోజు. ఆ రోజు నాకు కూడా అవార్డు ప్రదానం జరిగింది. సార్ ఒకటే మాట చెప్తుండు, మీరు మస్జిద్కి వెళ్ళకున్నా పర్లేదు, టెంపుల్కి వెళ్ళకున్నా పర్లేదు, చర్చ్కి వెళ్ళకున్నా పర్లేదు, పేదవాడు ఆకలి అవుతుంటే కొంచెం భోజనం పెట్టండి, హెల్ప్ చేయండి, సర్వీస్ చేయండి అని చెప్పిండు. సార్ మాత్రం ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి మేము పక్కన కూర్చునే భాగ్యం 140 కోట్లకు అధిపతి ఆయన దగ్గర కూర్చునే అర్హత కూడా నాకు లేనప్పటికీ నేను కూర్చొని ఒక 15 నిమిషాలు మాట్లాడడం జరిగింది.
అవును.
చాలా సంతోషం అనిపించింది.
మాట్లాడిందా? అది అదే విధంగా మీరు చేసిన సేవా కార్యక్రమాలు మీకు గుర్తున్నాయో నాకైతే గుర్తున్నాయన్నా. మీరు కరోనా నేపథ్యంలో ఇట్లా ఎంతో మందికి దగ్గరుండి మీ సొంత పనిని ఇట్లా వదిలిపెట్టుకొని, అంటే మీరు ఏదో చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటారో లేకపోతే ఏదైనా షాప్ ఏదైనా ఆఫీస్ పెట్టుకుని ఏమైనా చేసుకుంటారో, కానీ కరోనా నేపథ్యంలో ఎంతో మందికి టీకాలు దగ్గరుండి ఫోన్లు చేసి మరి టీకాలు ఇప్పించారు. మీకు గుర్తుందిగా? కరోనా నేపథ్యంలో కరోనా అంటేనే అసలు తల్లి తెలియకుండా బిడ్డకు, బిడ్డ తెలియకుండా భర్తకు, భర్త ఎంతో మంది చనిపోయిన క్రమంలో మీరు టీకాలు వేసుకోవాలి, సురక్షితంగా ఉండాలని చెప్పి కార్యక్రమాలు చేసిర్రు. అది చాలా ఎందుకంటే అభినందనీయము, అసలు మెచ్చుకోవాల్సిన విషయము. ఆ కరోనా నేపథ్యంలో అంతమందికి మీరు మాస్కులు పెట్టుకొని అసలు బయటికి వెళ్తే ప్రమాదం, ఒకరితో మాట్లాడితే ప్రమాదం, తుమ్మినా ప్రమాదం. అటువంటి టైంలో ప్రతి ఒక్కరి కరోనా వచ్చినా పర్వాలేదు అని చెప్పి వాళ్ళ కార్యక్రమాలు అయితే చేసిండ్రు. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న. మీకు ఎట్లా చేయాలనిపించింది? ఎంతమందికి చేసారు టీకాలు వేయించారు?
నేను గవర్నమెంట్ హాస్పిటల్ ముందు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వృద్ధులు 65 60 నుంచి 65 ఏళ్ళ వయసు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రేపురా మాపురా అంటాడు, కొంచెం దుమ్ము తీసుకొని పడేస్తారు, కొంచెం బాధపడుతున్నారు.
అదే
నాకు తల్లిదండ్రులు లేరు కదా, తల్లిదండ్రులు వాళ్ళే నాకు తల్లిదండ్రులు అనుకో, పేరు లిస్ట్ తీసుకొని నేను ఛాలెంజ్ తీసుకొని. ఇంకో విషయం ఏంటంటే మీకు కూడా వర్తిస్తుంది, మనకి ఎప్పుడైతే కష్టాలు వస్తాయో అప్పుడే మనకు మంచి గుర్తింపు వస్తుంది.
అవును.
అది ఎలా సాధ్యమని మీరు అనొచ్చు ఈ యొక్క ప్రాంగణ ప్రకారం.
అవును.
ఎందుకంటే ఆ కసి పట్టుదల మనలో వస్తుంది. వ్యాక్సినేషన్ కూడా నాకు ఎవరు చెప్పలేదు, మీరు నాకు చెప్పలేదు.
అవును.
అందులో వర్క్ మనం ఏర్పాటు చేసుకొని ఒక క్రియేటివ్ చేస్తేనే that is ఉపరాష్ట్రపతి దగ్గర పోయే అవకాశం నాకు కల్పించాము.
మీరు ఇట్లా నాకు చెప్పలే, మీరు ఇక్కడ మా స్టూడియోకి వచ్చేటప్పుడు ఇట్లా కరోనా మర్చిపోయారు, అంటే ఓన్లీ రక్తదానం గురించి మాట్లాడడానికి వచ్చారు.
అవునవునవునవును అవును
అట్లా నేను ఎందుకంటే నాకు గుర్తుంది కాబట్టి చెప్తాను. ఈ కొణిజేటి మన ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు మన లేరు కాబట్టి ఆయన గిట్ట ఏమని చెప్పినా నా అవార్డు ఏదో ఇచ్చినట్టుండు కదా.
అవును అవును త్యాగరాయ గాన సభలు ఇచ్చిండు. పాపం ఆ రోజు అందరికీ కూర్చొని మదర్ తెరిసా దమ్మట సడన్ గా లేచి పెద్ద ఆయన దగ్గరుండి నాకు సేవ ఆయన కూడా పురస్కారం అందజేయడం జరిగింది.
అంటే రక్తదానంతో పాటు ఇంకా ఏ కార్యక్రమాలు చేస్తారు, ఎట్లాంటి అవగాహన కల్పిస్తున్నారు? ఈనాటి యువత చూసుకున్నట్టయితే గంజాయి కానీ చెడు అలవాట్లకు దూరం అయిపోయి ఫోన్లతో మాట్లాడుకుంటూ కనీసం తల్లిదండ్రులకు మీరు ప్రపంచానికి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ఇవాళ తల్లిదండ్రుల మాట గిట్ట పిల్లలు ఎంతో మంది ఉన్నారు కదన్న, అటువంటి దానికి అవగాహన సదస్సు ఏమన్నా కల్పించే ప్రయత్నం చేస్తున్నారా?
డ్రగ్స్ అలవాటు అయిపోయింది.
ఏసీబీలతో కానీ, పోలీసులతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, సామాజికం చేసే అందరితోటి మీకు పరిచయాలు ఉన్నాయి, అడ్వకేట్లతో కానీ, అట్లాంటి ఏమైనా కార్యక్రమాలు ఏమైనా చేపడుతురా?
వృద్ధులకు అనాథలకు భోజనాలు కానీ మా అక్కడ హాస్పిటల్ హాస్పిటల్ అక్కడ వెళ్ళడం కానీ భోజనాలు కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వృద్ధులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా బాధపడుతారు, మా తల్లిదండ్రులు మా పిల్లలు ఇలా చేసినామని చెప్పి చాలా ఏడుపు వస్తుంటది. ఇంకోటి, నీకు 9 నెలలు కనిపించిన తల్లి నీకు భారం అయితే ఆ రోజు నేను కనకుండా ఉండే ఇంకెంత బాధ ఎంత ఇబ్బంది అవుతుండే. ఎప్పుడైనా గ్రహించుకోవాలి సోషల్ మీడియా ద్వారా తల్లిదండ్రులు దైవంతో సమానం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి పాద నమస్కారం చేసి ప్రతి పనిని ప్రారంభిస్తే మీరు ఎప్పుడైనా సక్సెస్ అయిపోతారు. తల్లిదండ్రులు ఉన్నప్పుడు దేశాన్ని ఏం చూస్తాం, మనం దేశం చూడలేం కదా.
అంతే అంతే. అవును.
వాళ్ళకు కనీసం వాళ్ళకు ఉండాలి అవగాహన.
ఇదేంది మీరు వదినమ్మ మీరు ఉన్నట్టు ఆకృతి నుంచి ఏమవ్వడ్డు అన్న ఇది ఇక్కడ ఈ
ఇది ఆకృతి నుంచి మన సార్ వచ్చేసేసి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఆకృతి సుధాకర్ గారు అని చెప్పేసి తెలంగాణ స్టేట్ లో టాప్ పోస్ట్ లో ఉన్నాడు. హైకోర్టు రిటైర్డ్ చేసి మన చంద్రకుమార్ సార్ గారు పాపం తండ్రి లాంటి వారు ప్రతి ప్రోగ్రామ్ కు బ్లడ్ క్యాంప్స్ ఉన్నాయని ప్రతి ప్రోగ్రామ్ కు వస్తున్నాడు సార్. ఆ సందర్భంగా నాకు అవార్డు చేయడం జరిగింది.
అంతే.
ఇది రవీంద్రాబాద్ లో ఉండే జస్ట్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర చేశారు. 20-20 పేపర్లలో వచ్చింది, చాలా కవరేజ్ వచ్చింది.
అంతే. చేపూరు శంకరయ్య అంటే దాదాపు ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇటు నల్గొండ వరకు ఆ చేపూరు శంకరయ్య అంటే ఈ పేరు ఎక్కడైనా ఎవరో ఉండే ఏందో అనే క్రమంలో ఇంత పేరు సంపాదించుకోరు. మరి డబ్బులు అయితే ఏమైనా ఉన్నాయో లేవో తెలియదు కానీ పేరు అయితే ఉందన్న. ఇది ఈ అవార్డు ఇంతమంది దగ్గర ఇట్లా తీసుకోవడం అయితే అసలు పూర్వజన్మ సుకృతం అన్న. ఏ దేవుడు నీకు ఇచ్చిన ప్రసాదమే కానీ ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది కదా.
మదర్ ప్రామిస్ చెప్తున్నా రాజ్ కుమార్,
అటువంటప్పుడు మీరు రానున్న రోజులల్లో ఏమేమి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు ఇంకా?
రానున్న కాలంలో సేవా కార్యం రోజుకు 12,000 మంది చనిపోతారు కదా, బ్లడ్ క్యాంప్ మీద కానీ, వృద్ధులకు కానీ, అనాథలకు కానీ, యూత్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని కార్యక్రమం చేయాలని కానీ దానికి సరిపడ ఫండ్ ఎక్కడి నుంచి ఒక రూపాయి సింగిల్ టీ కూడా రాదు.
మరి ఎట్లా?
12,000 మందికి వ్యాక్సిన్ వేసినా ఒక 500 ఎంతో ఇద్దామని ప్రయత్నం చేశారు కానీ సింగిల్ టీ కూడా నేను తీసుకోకుండా స్వచ్ఛందంగా నేను పనిచేసిన హౌసింగ్ లోన్, హోమ్ లోన్ చేసుకుని అలానే పొట్ట నేను కట్టుకుని తప్పించి నాకు ఫండ్స్ వస్తే ఏప్రిల్ మాసం అనేది చాలా గొప్ప మాసం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మించిన నిర్మాత కాబట్టి జ్యోతిరావు పూలే మొట్టమొదటి పాఠశాల పెట్టినాము, జ్యోతిరావు పూలే మహాతల్లి కాబట్టి ఏప్రిల్లో ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
అవును.
14th Ambedkar రోజు ఏసీపీ గారు రాజు గారు బ్లడ్ ఇచ్చారు, బండలో ప్రోగ్రామ్ జరిగింది. 23rd మళ్ళీ ఎమ్మటే మన గోల్డ్ ట్యాంకర్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మళ్ళీ ఫస్ట్ కానీ మళ్ళీ ఒకసారి ఒక్క నెలలో 4 బ్లడ్ క్యాంపులు తమ్ముడు, అసాధ్యమైన పనులు ఈ భగవంతుడు నాకు చేసినందుకు. ఇంకోటి ఈ రక్తదాతల పాదాలకు వంగిట్ల నేను నమస్కారం, ఎందుకంటే 4 ప్రోగ్రాంలు చేయడం అంటే నా స్థాయికి అసలు నేను చేయలేను అది, కానీ సాధ్యమైందంటే మీలాంటి తమ్ముళ్ళ సహకారం తప్పించి డబ్బు సహకారం కాదు, ఓన్లీ నోటి మాట సహకారం అంతే.
అది చేసిర్రు. అవును. అయితే ఈ విధంగా చూసినట్టయితే ఇవాళ ఒక్క విఐపి ఒక్క గెస్ట్ వస్తుందంటే ఆ రక్తదాన శిబిరానికి ఆయనకు మామూలుగా ఒక రక్తం ఇచ్చేటోళ్ళకే దాదాపు ఒక 100 సార్లు ఫోన్ చేస్తారన్న. ఫాలో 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 వచ్చేంత వరకు వచ్చేంత వరకు వచ్చేంత వరకు ఎక్కడి వరకు అని ఫోన్ చేస్తుంటారు. అట్లాంటిది ఇంత ఓపిక, ఇంత సహనం అంటే ఎట్లా అలవర్చుకున్నారు మీరు అసలు?
ఓపిక ఏంటంటే ఒక రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు.
కాపాడొచ్చు అదే.
ఇప్పుడు మన దైవంతో సమానం మాకు.
అంటే నేనేమంటున్నా, సరే ఎవరికో ఫోన్ చేసి రక్తదానం ఇవ్వండి అదండి ఇవ్వండి ఇవ్వండి అంటే అందరు గిట్టనే ఫోన్ చేస్తారు అని అనుకుంటారు. కానీ మీ దగ్గరకు వచ్చినాక మీరు చూసే ప్రేమ ఆప్యాయత ఒక ఎట్లా అన్నదమ్ముల ఒక బంధం లాంటివి తీసుకొని వస్తారు. మీ దగ్గరకు వచ్చినాక వాళ్ళు మరకపోవచ్చు కదా, మళ్ళీ మళ్ళీ అన్న మేము ఇస్తామని చెప్పి రావద్దు, అట్లనే ఏర్పడ్డది కన్నా. మరి అటువంటి అప్పుడు ఇన్ని చేసినారు కదన్న, మీ గురించి ఇట్లా మాట్లాడదాం.
అంటే సామాజిక సేవాకర్త చేపూరి శంకరయ్య రాజకీయాల్లోకి ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
అట్లాంటి ఆలోచన ఎప్పుడు లేదన్న వాస్తవం. వాని వాస్తవం కదా. ఇలాంటి సేవ మీరు బ్లడ్ అడిగారు, వ్యాక్సిన్ అడిగారు, మీకు ఇచ్చిన సీఎం అంత ఇంతకన్నా భాగ్యం నాకు ఏమని చెప్పు నాకు. శంకరన్న ఒక పేరు సంపాదించు, సామాజిక కార్యకర్త గోరటకన్ దగ్గర పోయినా, చంద్రకుమార్ సార్ దగ్గర పోయినా, వైసీపీ దగ్గర పోయినా గుర్తుపడతారు వాళ్ళు. ఎమ్మెల్యే గారు కూడా స్థానికమైన సుధీర్ గారు ఎమ్మట్లో పార్క్ లో పెడుతున్నాం అంటే చేసుకోండి, పార్క్ లో పెట్టినా వస్తారు వాళ్ళు.
అంటే నా ఉద్దేశం ఏంటంటే రానున్న రోజులలో ఇంకా మరి కొన్ని రోజులలో కార్పొరేట్ ఎన్నికలు అయిపోతున్నాయి అన్న, ఏవో టికెట్ కోసం ఆశిస్తున్నా అని చెప్పి అయితే కొంతమంది అన్నారు.
అలాంటి వాస్తవానికి
అది మీకు తెలియకపోవచ్చు, మీరు నా దగ్గరకు వచ్చేటప్పుడు నేను తెలుసుకున్న విషయం. ఇది నిజమేనా?
వాస్తవానికి అయితే అది అవాస్తవం.
అవాస్తవేనా?
ఎందుకంటే మనకు 12,000 మంది వ్యాక్సిన్ వేసినప్పుడు, వరదలు ఉన్నప్పుడు వరదలు పని చేసినాము. మళ్ళీ ఇప్పుడు బ్లడ్ క్యాంపులు అంటే నిరంతర ప్రక్రియ నడుస్తుంది కాబట్టి అసలు ఆలోచన థింక్ కూడా ఎప్పుడు నేను చేయను.
ఈ గోరంట ఇంకా ఉంది కదా, మీకు దగ్గర మీ పక్కనే ఉంటారు కదా, నీకు ఎప్పుడు మీ ఆఫీస్ పక్కనే ఉంటుంది వాళ్ళ ఇల్లు గిట, మీకు ఎప్పుడు మీకు ఉత్సాహపరచడానికి కానీ మీరు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి చెప్తుంటాడు.
అవును, అవును,
ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు? ఈయన ఏమన్నా గైడెన్స్ ఇస్తాడా మీకు?
అన్న వస్తుంటాడు ఎప్పుడైనా ఆఫీస్ కాడికి, బిజీ ఎప్పుడు కవి కాబట్టి ఎప్పుడు బిజీ షెడ్యూల్ ఉంటుంది.
వస్తాడా?
కలిసినప్పుడు చెప్తాడు, నీకు పద్మశ్రీ అవార్డు వస్తుంది పోరా తమ్మి అని చెప్పి.
మరొక నాకు ఒక చిన్న ఒక మీరు చేసే కార్యక్రమాల ఏదన్నా ఒక పాట పాడిండా?
మొన్న వచ్చి రీసెంట్గా మొన్న రెండు పాటలు మంచి పాటలు పాడిండు.
పాడిండా? ఇది సావిత్రిబాయి పూలే అవార్డు.
సావిత్రిబాయి ఫులే అవార్డు, జేడి లక్ష్మణ, సిబిఐ మా జేడి లక్ష్మణ.
ఇది ప్రధానంగా తీసుకున్నట్టయితే మీకు ఇది అందరికంటే ఎక్కువ బసవ తారక క్యాన్సర్ హాస్పిటల్ అక్కడికి పోయారు కదన్నా, పోయినారా? పిలిపించినారా?
ఇది అక్కడ యాక్చువల్ ఇది మానవ వనరుల అభివృద్ధి శాఖ బంజారాహిల్స్ జరిగింది. అక్కడ అక్కడ జరిగింది.
అక్కడ జరిగిందా? అంటే దాదాపుగా మీరు పల్లెటూరులో చదువుకున్న క్రమంలో బాలకృష్ణ సినిమాలు వస్తుందంటే మునుగోడునే కమంటే సినిమా వస్తుంది.
అవునవునవును,
ఆ మునుగోడు థియేటర్ దసరా పండుగ సినిమా వస్తే ఆయన సినిమాలు చూస్తేనే గొప్ప అనుకున్న మీరు ఆయననే సాక్షాత్ వచ్చి మీరు రామారావు కొడుకు వచ్చి మీకు సన్మానం చేస్తే ఆ ఫీలింగ్ ఎట్లా అనిపించింది?
అసలు నాకు జీవితంలో వండర్ అనిపించింది. ఆయన సినిమాలు నేను చూసేది, ఆయన అభిమాని కూడా వాస్తవానికి. ఆయన అభిమాని నేను కలుస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓ
ఆయన ప్రోగ్రామ్కి నేను యాక్చువల్లీ జనరల్ సెక్రటరీగా వ్యవహరించి ఆ రోజు ఆ సార్ కూడా సన్మానం జరిగింది, నాకు జరిగింది. ఎంత అసలు వాస్తవానికి ఏంటంటే భారతదేశ ప్రజలారా, బాలకృష్ణ అభిమానులారా, సౌమ్యుడు, ఓపికస్తుడు. ఒక పంతులు కనపడితే సాక్షాత్ వంగి నమస్కరించి ఎమ్మట కొన్ని డబ్బులు చేతిలో పెట్టిండు. ఎంత ఓపిక, ఎంత సహనం అంటే ఆయన కదిలిస్తే తప్పించుకోపని తప్పించి నార్మల్ అయితే రాదు.
ఇది ఎక్కడన్నా మదర్ చూపిన మార్గంలో మానవ సేవే మాధవ సేవ చేశారు.
మొదట చూపిన మార్గంలో
మదర్ తెరిసా చూపిన సేవ మార్గంలో పయనించేందుకు ఎందరో మహానుభావులు. ఎక్కడ ఇది?
ఇది ఎల్బీ నగర్ వ్యాక్సినేషన్ ఉంది.
మన సుధీర్ రెడ్డి గారిది, మన ఎమ్మెల్యే, ఎల్బీనగర్ ఎమ్మెల్యే. ఇక్కడ అంటే మొన్న blood Mother Teresa charitable society రక్తదాన శిబిరానికి అనూహ్య స్పందన.
మన బ్లడ్ చేసిన
స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసిన యువత. శిబిరాన్ని ప్రారంభించిన అడిషనల్ డీసీపీ హైదరాబాద్ సిఎస్ గారి గాదరి మనోహర్, సామాజిక సేవాకర్త మీరు. అంటే ఇవాళ మీరు ఇన్ని కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తే మీరు దాదాపుగా ఇలా ఎక్కడ చూసినా కానీ మీ సేవా కార్యక్రమాలు కనిపిస్తాయి. నిరంతరం చేసే క్రమంలో చేస్తున్నారు. మరి మీకెట్లా అన్న మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది?
చూస్తుంది భగవంతుడే అంత దేవుని భారం
అంటే ఎలా ఇలా బాలకృష్ణ కానీ, సుధీర్ రెడ్డి కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే ఇలా పిలుస్తున్నారంటే మీరు చేసే సేవా కార్యక్రమాన్ని మాత్రమే గుర్తిస్తున్నారన్న. అటువంటిది మీకు చిన్న వయసులో ఇంత అభినందనలు మీకు చెప్తున్నారంటే అసలు అది మామూలు విషయం కాదు. రానున్న రోజులలో ఏమేం చేయాలనుకుంటున్నారు?
నేను రానున్న రోజులు ఏంటంటే ఈ రక్తం కూడా ఎక్కువ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎక్కువ క్యాంపులు పెట్టాలి. ఎక్కువ ఓరు రక్తం లేక బాధపడొద్దు, వృద్ధులకు ఇబ్బంది కలగొద్దు.
ఒక్క నిమిషం అన్న.
యూత్ కు మెయిన్ ఫోన్ కు, నెట్ కు అడిక్ట్ అయ్యి, ఈ గంజాయికి అడిక్ట్ అయ్యి యూత్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి ఓ ఎంప్లాయ్మెంట్ లాగా వాళ్ళకి ఏమైనా ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ఏమైనా ఏర్పాటు చేసి గ్రామాలలో అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేసి పెద్ద ఫండ్స్ ఏమన్నా వస్తే వాళ్ళని హెల్ప్ చేస్తా అంటే ప్రతి నెలకు 4 సార్లు 5 సార్లు పెడతాను, రక్తదానం పెడతా ఓపిక ఉంది. కానీ సపోర్టింగ్ లేక ప్రాబ్లం వస్తుంది.
ఇంకొకటి మీ సపోర్టింగ్ అంటే గుర్తొచ్చిందన్న, మీరు ఇప్పటికి ఇన్ని కార్యక్రమాలు చేశారు కదా, ఇంకా ఇట్లా కాదు మంచి కార్యక్రమం చేస్తే మాకు బాగుంటది, కొంతమంది సపోర్ట్ చేస్తే బాగుంటది, అటువంటి కార్యక్రమాలు నీ మనసులో ఏమన్నా ఉందా?
నాకు ఇంకా భారీ ఎత్తున రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలి, వృద్ధులకు చూసుకోవాలి, స్టూడెంట్స్లకు కూడా చూసుకోవాలి, పేదలను చూసుకోవాలి, బీదర్లను చూసుకోవాలి, అనాథలను చూసుకోవాలి, మానసిక వికలాంగులను కూడా చూసుకోవాలి.
చెప్పా.
వాళ్ళు ఇస్తే ఏదో ఒకటి నేను ఖచ్చితంగా నేను ఇంకా ఎక్కువ సాయం చేస్తాను.
చేసా. మీరు మిమ్మల్ని అభిమానించే ఎవరికైనా కానీ మీరు చేసే సేవా కార్యక్రమం భాగ్యస్వాములు కావాలని ఏమైనా కోరుకుంటే, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే తెలంగాణ ప్రజలకు ఒక్కసారి కెమెరా చూసి మీ నమస్కారం పెట్టి మీరు చెప్పగలరు. మీ గురించి మీరు రానున్న రోజులలో ఏం చేస్తారో చెప్పరన్న.
మరి అందరికీ నమస్కారం. ముఖ్యంగా 100 News ఈ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు భారతదేశంలో సుమారు తలసీమియా బాధితులు 12,000 మంది చనిపోతారు కాబట్టి ఓ నెలకు 4 క్యాంపులు పెట్టిన ఘనత మా మదర్ తెరిసా. ఎల్బీఆర్ కాన్స్టిట్యున్సీలో 5,60,000 జనాభా ఇంచుమించు ఉంటుంది. 4 క్యాంపులు కంటిన్యూ పెట్టాం కాబట్టి ఫ్యూచర్లో ఇంకెక్కువ క్యాంపులు పెడతాము. మరి ఎవరన్నా దాతలు సహకారం చేయొచ్చు. అనాథలు బాగా ఉన్నారు, వృద్ధులు కూడా బాగున్నారు, మానసిక వికలాంగులు ఉన్నారు, పేద విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా స్టడీ పర్పస్లో కూడా వాళ్ళకి బుక్స్ కానీ, కంప్యూటర్ కానీ, ల్యాప్టాప్ కానీ, అలాగే యూత్ కూడా గంజాయికి, మత్తుకు, ఫోన్కు అడిక్ట్ అయ్యి తల్లిదండ్రులు చూడలేక మొత్తం సర్వనాశనం అయిపోతుంది. మరి అలాంటి యూత్ని కంట్రోల్ చేసుకోవాలంటే పోలీస్ వ్యవస్థ కూడా చక్కగా చేస్తుంది. అయినప్పటికీ వాళ్ళు ఇంకా అవేర్నెస్ కార్యక్రమాలు పెంచే బాధ్యత మాది ఉంది కాబట్టి తల్లిదండ్రులను చూడలేక చాలామంది ఈరోజు వాళ్ళ కన్న వాళ్ళని తీసుకుపోయి వృద్ధాశ్రమంలో అనాథాశ్రమం మాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది. మిమ్మల్ని కని పెంచినాక మీరు అక్కడ ఏం ధర్మం కాదు, మీరు ఖచ్చితంగా మీ యొక్క తల్లిదండ్రులు మీరే చూసుకోవాలని చెప్పేసి పదకు పేరు పైన వినిపిస్తున్నా. రానున్న కార్యక్రమంలో పెద్ద పెద్ద కార్యక్రమం మండల స్థాయిలో, స్టేట్ స్థాయిలో చేయాలని అనుకుంటున్నాము. ఎవరైనా ముందుకు వచ్చి మా సహాయ సహకారాలు మీ యొక్క దాతల రూపంలో వస్తే మీకు ఎనీ టైం మీకు మేము సేవ చేస్తాం. ఎప్పుడు రక్తదానం కావాలని అన్నట్టు రాజుకు తమ్మునికి ఫోన్ చేస్తే 24 అవర్స్ ఖచ్చితంగా రేర్ బ్లడ్ ఇచ్చిన ఓ నెగిటివ్ బ్లడ్ అంటే ఓ లాస్ట్ టైం జయపాల్ రెడ్డి అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటాడు, వాళ్ళకి బ్లడ్ దొరకక కామన్లో పంపించారు. 15 మంది బ్లడ్ ఇస్తాం సార్, ఓ నెగిటివ్ అంటే కాలేదు. మాకు ఫోన్ చేసిన వెంటనే ఇమీడియట్లీ ముగ్గురు పర్సన్ తీసుకుపోయి అలాంటి కూడా చేజింగ్ చేసినాము. 10 బ్లడ్ బ్యాంకులో బ్లడ్ లేకున్నా మేము ఇచ్చిన వాళ్ళకు. మరి అలాగే మరి ఇంకా సేవాకార్యం చేయాలని మాకు ఆశ ఉంది. మాకు సపోర్ట్ కూడా చేయండి. మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షుని Chepuri Shankar. Thank you, thank you.
చూసిరు కదా, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న మన ప్రోగ్రామ్ చూస్తున్న ఏ లీడర్ కానీ ఏ వ్యక్తులు కానీ ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే రానున్న రోజులల్లో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తారు, ప్రజలకు దగ్గరయ్యే కార్యక్రమాలు చేస్తారు. ప్రతి ఒక్కరు సేవా మార్గంలో నడవాలని చెప్పి ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి ఉంటుంది. చేపూరి శంకరయ్యనే చేస్తుండు, మేము ఎందుకు చేయొద్దు అనేది ప్రతి ఒక్కరు చేతులు ఏమంటారు, చేతులు జోడించి అన్న అయితే నమస్కారం అయితే పెట్టిండు. మీరు రానున్న రోజులల్లో అన్నకు సపోర్ట్ చేస్తే మరింత సేవా కార్యక్రమాలు అయితే చేయనీకి ముందొస్తుండు. అన్న ఖచ్చితంగా మరొకసారి మీ ఏ బ్లడ్ కార్యక్రమం పెట్టినా మా 100 News తరపున మేము అయితే ప్రజలకైతే తెలియజేసే మార్గం అయితే చేస్తాం. చూసిరు కదా, ఎవరికి ఏ లీడర్ అయినా ఎవరైనా సరే తన సొంత ఊరు కానీ తన చేసే ప్రజలకు కానీ ఏ కార్యక్రమాలు చేసినా ఖచ్చితంగా ప్రజల ముందుకు మిమ్మల్ని తీసుకుపోయే బాధ్యత నాది. ఏంది మరి ఉంటా.
Thank you, thank you తమ్ముడు.
<laughs>